ఈ మిదున రాశి వారికి ఫిబ్రవరి నెల వినోద కాలక్షేపాలతో గడపాల్సిన పరిస్థితులు ఉన్నాయి వినోద విలాస కార్యక్రమాల వలన కించిత్తు ఖర్చులు అధికం కావటానికి ఆస్కారం ఉంది కుటుంబ సుఖ సంతోషాలు భూగృహాది విషయాల్లో అనుకూలతలు అధికార అనుగ్రహం సంఘ గౌరవాదులు మైత్రి లాభం కూడా చేకూరుతుంది ఈ రాశి ఈ నెల చాలా చక్కగానే ఉంది అయితే వీళ్ళు నిత్యం కూడా దత్తశరణమ్మ అనే మంత్రాన్ని జపించడం వల్ల నరదృష్టి ప్రభావం నుంచి బయటపడతారు అలాగే వీళ్ళు గోవుకు గురువారం నాడు శనగలు నానబెట్టినది కొద్దిగా ఆహారంగా పెట్టడం చాలా మంచిని చేకూరుస్తుంది వీళ్ళ ఏ పనికి బయలుదేరినప్పటికీ నాలుగు పదమూడు ఇరవై రెండు తారీఖులు బయలుదేరాలి శని ఆది సోమవారాలు కలిసి వస్తే మృగురు రంగు దుస్తులు ధరించడం శ్రేయదాయకం ఇక కర్కాటక రాశి